Hi hello welcome to Y channel. నేను మీ భాను. ఈ రోజైతే కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం వెలమపేట గ్రామంలో వెలిసినటువంటి తలుపులమ్మ తల్లి ఆలయంలో అయితే మనం ఈ రోజైతే ఉన్నాం. ఈ రోజు ప్రత్యేకత ఏంటో మరిన్ని వివరాలు తెలుసుకుందామా? ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ గంగామావాస్య. గంగామావాస్య అంటే ప్రతి ఏటా సంవత్సరానికి ఒకసారి వచ్చే గంగామావాస్య భక్తులు ఏటా ఎంతో వైభవంగా, అంగరంగ వైభవంగా ఎంతో సంతోషంగా జరుపుకునే ఒక పండుగ అని చెప్పుకోవచ్చు. అమ్మల గన్న అమ్మ, ముగ్గురు అమ్మల మూల పుట్టమ్మ. ఐదు వందల ఏళ్ల క్రితం వెలమ కొత్తూరు గ్రామంలో వెలిసినటువంటి తలుపులమ్మ తల్లి అమ్మవారిని మనం ఒకసారి ఒక్కసారి చూసి దర్శించుకుందాం. అమ్మవారిని చూడడానికి చూడ చక్కగా ఎంత ముచ్చటగా ఉందంటే అమ్మవారిని ఒకసారి మనం దర్శించుకోబోతున్నాం. ప్రజలను కొంగు బంగారంగా తోడు నీడగా ఉండే శ్రీ తలుపులమ్మ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గంగామావాస్యను ప్రతి ఏటా ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఆ అమ్మవారి కృపకు పాత్రలవుతూ ఉంటారు. సంక్రాంతి పండుగ ఏమో గాని వెలమ కొత్తూరులోని గంగామావాస్య అంటే ఇక్కడ పెద్ద పండగే అని చెప్పుకోవచ్చు. దేశంలోని ఎక్కడున్నా ఎవరైనా సరే తమ పుట్టింటికి వచ్చి శ్రీ తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. మరిన్ని విషయాలు ఇక్కడికి వచ్చిన భక్తుల్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, మాది వైజాగ్, బట్ ఇక్కడే ఉంటున్నాను.
ప్రతి సంవత్సరం ఇలాగే వస్తూ ఉంటారా?
ఇది ఫస్ట్ ఇయర్ మాది.
ఓకే, మరి అమ్మవారికి మీరు ఏమని కోరుకుంటున్నారు?
అదే హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అందరూ అని కోరుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు తమ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దర్శించుకుంటూ వారి వారి కోరికలు మరిన్ని అమ్మవారికి వివరించుకుంటున్నారు. ఇక్కడ వెలంపేటలో కొలువు తీరిన అమ్మవారికి కూడా అంతే ప్రత్యేకత ఉంది. అమ్మవారిని ఒకసారి చూసారా? సర్వాంగ సుందరంగా అలంకరించిన ఈ ఆలయం నిజంగా అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు. చూడముచ్చటగా కనిపించిన ఆ అమ్మవారిని నిజంగా అమ్మా అని పిలిస్తే కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా మార్చే తల్లి ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నాం. మరిన్ని విషయాలు ఆలయం గురించి, ఆలయం ప్రత్యేకతల గురించి ఇక్కడ ఆలయం కమిటీ సభ్యులు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, ఇక్కడ ఆలయం ప్రత్యేకత గురించి, అమ్మవారి గురించి, అమ్మవారి ఏళ్ల చరిత్ర ఎలా అసలు కొంచెం మాకు వివరంగా చెప్తారు?
మాకు మా ముత్తాతల తాత ముత్తాతల కాడి నుంచి మేము తలుసుకున్నదే మాకు తలంపుగా, మాకు ఏది తలుసుకున్నా అది తక్షణం నెరవేర్చడమే అమ్మవారి యొక్క ప్రత్యేకత. మనం అనుకున్నదే తడువు, అడగడమే తడువే. ఇంకా అది యొక్క ఆ యొక్క మనకి సంబంధించిన ఏ సమస్యనైనా ఏ ఆమె మన కుటుంబాన్ని మనకి నెరవేర్చే తల్లి, తలుచుకునే తలంపులు వచ్చే తలుపులమ్మ తల్లి. అందుకే అప్పటి నుంచి మా ఊరు మా గ్రామం అంతా చిన్న పెద్ద అంతా మా తాత ముత్తాతల కాడి నుంచి మాకున్న ఒకే ఒక దైవం శ్రీ తలుపులమ్మ అమ్మవారు. ఆ అమ్మవారిని మేము అంతగా వచ్చామంటే మాకు ఇంక వేరే దైవం లేదు, మాకు ఉన్నది ఒకటే అమ్మ తలుపులమ్మ. అలాగే మా గ్రామాన్ని కూడా ఇంతింతే మా వలస వచ్చాం, ఒక ఏదో ఒక మారుమూల ప్రాంతం నుంచి ఇక్కడికి వలస వచ్చాం. వచ్చి రాగానే మన తలుపులమ్మ లావు నుంచి మాకు అమ్మవారిని ఇక్కడికి ఎలవేల్చుకొని ప్రతిష్ఠించుకొని మా గ్రామ పెద్దలందరూ ఇంక ఇదే మా దైవం అన్నట్టుగా భావించి ఈ రోజు ఇంత మా గ్రామం నుంచి ఎంతెంతో డెవలప్ అయ్యి ఎక్కడెక్కడ మారుమూల గ్రామాల నుంచి ఎంతో ఈ అమ్మ దైవంలో మేము ఇంతవరకు ప్రసిద్ధి చెందాం. అందుగురించే ఇంకా మాకు ఇంకా వేరే ఇదిగా మమ్మల్ని ఇంత ఇదిగా తీసుకొచ్చిన అమ్మను తప్ప మేము మాకు ఇంకా వేరే దైవం లేదు. అందుకే మాకు అమ్మవారి మీద అంత భక్తి శ్రద్ధ.
ఈ రోజు గంధమావాస్య కారణంగా ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో చాలా వేల మంది సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఆ భక్తులకి మీరు ఏ విధంగా పానీయాలు సమకూర్చగలరా? ఏ విధంగా?
ఈ గ్రామం యొక్క ఎటువంటి అంటే ఫస్ట్ నుంచి ఈ గ్రామానికి ఒక విశేషత. ఈ గ్రామం ఏడు కుటుంబాలు ఫస్ట్ నుంచి. ఆ ఏడు కుటుంబాల నుంచి ఏడు మూడు ఇరవై ఒక్క మంది ఈ గ్రామానికి అమ్మవారి కమిటీ సభ్యులుగా ఏర్పడి ఇక్కడ ఎటువంటి సమస్య, ఎటువంటి ఆడంబరాలు, ఎటువంటి సంబరాలైనా ఈ కార్యక్రమాలన్నీ ఆ ఏడు మూడు ఇరవై ఒక్క మంది చేతుల మీదుగా భక్తులకి ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ అమావాస్య వచ్చింది అనగానే ఒక పదిహేను రోజుల నుంచి ఇంకా ఎటువంటి కార్యక్రమంలో పనులు అన్ని ఆఫ్ చేసి వాయిదా వేసుకొని ఇంక ఈ అమ్మ కార్యక్రమమే ప్రధానం అనుకుంటూ ఈ పదిహేను రోజులు ఇంకా వచ్చి ఈ గంధమావాస్య రోజు చాలా బాగా ఎక్కువ మారుమూల ఇంకా వైజాగ్ నుంచి, విజయనగరం నుంచి, ఇక్కడ విజయవాడ నుంచి హైదరాబాద్ ఇక్కడి నుంచో, అలాగే మా గ్రామం నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళైతే బయట నుంచి ఈ అమ్మవారిని కలుసుకొని అక్కడ వస్తారు, దర్శించుకోవడానికి వస్తారు చాలా ఎక్కువ. దానికి తోడు ఈ సంస్కృతి కార్యక్రమంలో అలాగే ఈ ప్రోగ్రాలు మాకు జరిగిన ఒక మా నాయకులు కూడా ఉన్నారు. అలా అమ్మవారి మీద దయతో ఎదిగిన వ్యక్తులు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మంచి మంచి ప్రోగ్రాములు పెట్టి ఇంకా ఈ అమ్మ కార్యక్రమం అనేటప్పటికీ ఇంకా దేనికి వెనకాడరు. ఇంకా అదే దైవం అని ఇంకా పండుగ చేసి ఆ కార్యక్రమం ఇంతింత రోజుకి ఒకలా అప్పుడు మా పెద్దలు ఒక అలా చిన్న చేసేవారు, దాన్ని అంతా అంతా అలాగా మంచి ఇదిగా చేసాం. మా అమ్మవారు ఇంకా ఏటో కానీ మాకు చేసినంత మాకు ఇంత తొందరగా డెవలప్ అవడం మా అమ్మవారిని నమ్ముకోవడం వల్లే. అందువల్ల మేము అమ్మవారిని కూడా డెవలప్ చేసి ఎటువంటి భక్తులకి అసౌకర్యం కలిగించకుండా వాళ్ళకున్న కలిగించినటువంటి వాళ్ళకి ఏర్పాట్లు చేయడం, కళాకారులకు ఈ లైటింగ్ అని, డీజే ప్రోగ్రాములని ఇంకా అన్ని మా ఇంకా చుట్టుపక్కల ఈ పదిహేను రోజులకి మా గ్రామంలో ఉన్న సభ్యులందరికీ ఇంక ఇదే పని, ఆ అమ్మవారు పండుగ. ఇంక ఈ గంధామావాస్య అయిపోయే వరకు ఇంకా మాకు వేరే ధ్యాస లేదు, వేరే పని లేదు, ఇంకొకటే అమ్మ. ఇంకా ప్రతి ఇంట్లోని ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కొలువే ఇంకా మొట్టమొదటిసారి కొలిసేది అమ్మవారిని. ఇంకా మాకు ఇంకా అమ్మ తప్ప ఇంక వేరే దైవం లేదు.
ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో ఆడపడుచులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఆవిడి కృపకు పాత్రులవుతున్నారు. గంధ అమావాస్య కారణంగా తెల్లవారుజాము నుంచే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారికి చీర సారీ సమర్పించుకుంటూ వెళ్తున్నారు.
మరిన్ని విషయాలు ఇక్కడ గ్రామ పెద్దలైనటువంటి అబ్బుల్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
ఇక్కడ ఆలయం గురించి, ఆలయ ప్రత్యేకత గురించి, ఈ రోజు గంగ అమావాస్య కారణంగా ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అసలు అమ్మవారి ప్రత్యేకత ఏంటి, మాకు కొంచెం వివరంగా చెప్తారా?
అమ్మవారి ప్రత్యేకత అనేది ఎప్పుడో పూర్వం వైభవం నుంచి కూడా మా తాతల ముత్తాతల నుంచి కూడా మాకు తెలియదు. మా తాతలు వాళ్ళ తాత తండ్రులు ముత్తాతల దగ్గర నుంచి కూడా అమ్మవారి యొక్క ప్రసిద్ధి కానీ మరి ఎప్పటి నుంచో మా గ్రామానికి కట్టుబడి ఎన్నో సందర్భాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి పదిహేను రోజులు కూడా అమ్మవారి యొక్క సంబరాలు, గరగలు తీసే సంబరాలు నిత్యం కూడా రాత్రులు జరుగుతాయి. దాంతో పాటు ఈ పదిహేనో రోజుని ముందు ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో ఇరవై ఆరో తారీఖు నిన్నంతా కూడా అమ్మవారు ఈ ఊరంతా ఈ యొక్క అమ్మవారు తిరుగుతారు నిన్నంతా కూడా. మరి రాత్రి ఒంటి గంట దాటిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఈ రోజు రాత్రి పన్నెండు వరకు కూడా అలాగా కంటిన్యూషన్ దర్శనం చేసుకుంటూ మరి ఎన్నో వేటలు వేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఖాళీ లేకుండా ప్రతి ఊరు నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి నలుమూల నాలుగు జిల్లాల నుంచి కూడా నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి అమ్మవారు పుట్టబడిందంటే మా పెద్దలు మా మా కమిటీ నాయుడు చెప్పినట్టుగానే మరి పూర్వం ఎప్పుడూ అమ్మవారు ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల కిందట వెలిసినటువంటి తల్లి, ఆ లోవల వెలిసినటువంటి తల్లి ఈ మా యొక్క గ్రామానికి ఇలవేలుపు తల్లిగా మేము భావించుకుంటూ మరి ఎప్పుడో పూర్వం కూడా చిన్న గుడి ఉండేది ఇక్కడ. మరి అక్కడ ఆ తల్లికి మా పెద్దలు మా తాతలు ముత్తాతలు కూడా దర్శించుకోవడం, మరి వాళ్ళు కూడా ఆ టైంలో కూడా ఈ అమ్మవారికి ఘనంగా వాళ్ళు చేసే స్థాయిలో వాళ్ళు ఉండే స్థాయికి వాళ్ళు కూడా అప్పుడు ఘనంగా చేసేవారు. అలాగే మరి డెవలప్మెంట్ అయ్యే అప్డేట్ అయ్యే కొద్దీ కూడా ఒకరికొకరు ఒకసారికి ఒకసారి అమ్మవారి యొక్క జాతరను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఘనంగా చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం ఎక్కువగా చేసుకుంటూ మరి అందరం కూడా మేము కూడా డెవలప్మెంట్ అవుతూ అమ్మవారి యొక్క ఆశలతో కూడా ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ప్రతి వ్యాపారంలో కూడా ఆవిడ తోడుంటారు, ఉద్యోగాల్లో కూడా తోడుంటారు. మరి ఆరు రూపాయలు సంపాదించుకొని మేము ప్రతి ఒక్కరు కూడా ప్రోగ్రాలు పెట్టుకుంటూ అమ్మవారి యొక్క కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూ ఇలాగే దినదిన అభివృద్ధి జరుగుతుంది. ఎప్పుడు కూడా అమ్మవారిని తలుచుకుంటే ఖచ్చితంగా ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి అమ్మవారంటే మాకు ఒక ప్రత్యేకత. మరి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి కూడా అదే ప్రత్యేకత మీదే అందరూ కూడా దర్శించుకోవడం కూడా.
మరి తెల్లవారుజాము నుంచే భక్తుల రద్దీ ఎక్కువ అవుతుంది కదా, మరి ఇక్కడికి వచ్చే భక్తులు సంవత్సరానికి ఎక్కువ అవుతున్నారే తప్ప తక్కువ సంఖ్యలో భక్తులు రావడం లేదు. మరిన్ని విషయాలు భక్తుల గురించి, వాటి వాళ్ళకి ఇచ్చే సౌకర్యాల గురించి గ్రామ పెద్దలైనటువంటి అబ్బుల్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు భక్తులకి ఎలాంటి సౌకర్యాలు సమకూరుస్తున్నారు?
మా గ్రామ కమిటీ సభ్యు మా పెద్దల నుంచి అందరూ కూడా ఏం చేస్తారంటే ముందు పదిహేను రోజుల ముందు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఒక ప్రణాళిక వేసుకుంటాం. దాని మీద ఏంటంటే వచ్చినటువంటి భక్తులకి ఎటువంటి కూడా ఇబ్బందులు లేకుండా ఒక మంచినీళ్ళ సదుపాయం కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, లేదంటే వచ్చినటువంటి వాళ్ళు ఏ ఫ్యామిలీ వచ్చినా ఎవరికి సౌకర్యంగా జరిగేటట్టే మేము కూడా ఈ రెండు రోజులు కూడా చర్యలు తీసుకుంటారు మా కమిటీ నుంచి. అవి ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఎవరెవరు అక్కడ ఏం చేయాలనే దాని మీద కూడా ముందుగానే వాళ్ళు అక్కడ కేటాయించుకొని ప్రతి కార్యక్రమం ఆ కార్యక్రమానికి కొంతమంది పెద్దలు, ఈ కార్యక్రమానికి కొంతమంది పెద్దలు అలా కేటాయించుకుంటూ మా మెయిన్ మా మెయిన్ పెద్దలందరూ కూడా వాళ్ళని కేటాయించి ఆ కార్యక్రమాలను కూడా వాళ్ళ చేతుల మీద మేము అందరం కూడా చేయడం జరుగుతుందండి.
చూస్తున్నారు కదా, మధ్యాహ్న సమయం అయినా సరే ఇక్కడ భక్తుల రద్దీ అయితే తగ్గడం లేదు. మరి అమ్మవారి గురించి, అమ్మవారి ప్రత్యేకత మరి మరి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి ఎంత ప్రత్యేకత ఉందో ఇక్కడ అమ్మవారి వెనుక కొలువు తీరిన వేప చెట్టుని కూడా అమ్మవారిగా తలచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు అమ్మవారికి ముడుపులు కట్టి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి తమ కోరిన కోరికలు నెరవేరాలని అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మనం ఇప్పుడు చూడొచ్చు, అమ్మవారి కోసం ముడుపులు కట్టడానికి వచ్చిన భక్తుల్ని అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ అమ్మవారి చుట్టూ ఇక్కడ తిరుగుతున్నారు. ఇప్పుడు జాతర గురించి మరింత వివరంగా మనతో మాట్లాడడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి చంద్రకళ గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు జాతర గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చెప్పండి చంద్రకళ గారు, జాతర ఎలా ఉంటుంది, అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో నాకు తెలియదు కానీ నా చిన్నప్పటి నుంచి మాత్రం చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ అసలు ఎక్కడెక్కడి నుంచి వస్తారో జనం తెలియదు కానీ చాలా అంటే చాలా అమ్మ అంత మహిమల్ది కాబట్టి చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ దానికి మించి ముందు ఇయర్ కన్నా మించి చేస్తారు ప్రతి ఇయర్ను. ఆ ఇది ఇంకా డెవలప్ అవుతుంది కానీ ఇంకా ఇంకా డెవలప్ చేస్తున్నారు. అన్ని ఊర్లకి తెలుస్తుంది ఇది ఫేమస్ ఫెస్ట్. అసలు మా ఊరికి ఇది చాలా అంటే చాలా మా గ్రామ దేవత కాబట్టి ఇంకా చాలా బాగా చేస్తారు. ఆ ఇయర్ అయితే ఇంకా చాలా బాగుంటది, అందరూ వచ్చేయండి.
ఓకే, జాతరలో మరి ఎలాంటి వేషాలు వేస్తారని మీకు తెలుస్తుంది కదండి?
నేల వేషాలు, బండి వేషాలు, తర్వాత స్టేజ్ ప్రోగ్రాలు, ఆ శక్తి వేషాలు వేస్తారు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దాని అంటే ఆచారం అన్నమాట. అది కూడా చాలా రోజు రోజు అంటే ఇయర్ ఇయర్ కి పెరుగుతాయి కానీ తగ్గేది ఉండదు. చాలా బాగా చేస్తారు. వేషాలు కూడా ఎక్కువ ఎక్కువ వేస్తూ ఉంటారు. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవు. మీరందరూ వచ్చేయండి, చాలా బాగుంటుంది. వచ్చేయండి, ఈవినింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఫైవ్ కల్లా స్టార్ట్ చేసేస్తారు, ముందుగానే స్టార్ట్ చేసేస్తారు. వచ్చేయండి అందరూను, తప్పకుండా రండి మా ఊరికి. మా ఊరు.
అంతరించిపోతున్న ఈ కాలంలో కూడా అమ్మవారి పండుగ ఇంత కన్నుల పండుగగా జరుగుతున్నందుకు నిజంగా చూడటానికి కూడా రెండు కళ్ళు సరిపోవని మనం అనుకోవచ్చు. అమ్మవారి భక్తులకు నిజంగా చెప్పదగ్గది ఒకటే, అమ్మవారి పూజను చూడాలంటే ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి why channel ని.